నమస్తే అండి, నేను రజా. సో నేను ఒక విషయం చెప్పాలనుకుంటున్నా ఇప్పుడు. ఏమంటే bayya sunny yadav naanveshanaకి సంబంధించి ఇప్పుడు నేను రెండు వీడియోలు చేయడంతో జరిగింది, అవి గట్టిగానే పోయినాయి. అయితే ఇక్కడ naanvesh రోజుకు ఒకసారి, రోజుకు రెండు రోజులకు ఒకసారి వీడియో పెట్టడం జరిగింది బెట్టింగ్ యాప్స్ గురించి. మరి బెట్టింగ్ యాప్స్ ఏమైనా తక్కువైపోతున్నాయా? ప్రజల్లోకి వెళ్ళట్లేదా? ప్రజలు బెట్టింగ్ యాప్స్ వాడట్లేదా? బెట్టింగ్స్ యాప్ యాప్స్ వాడి వాటిలో బెట్టింగ్ చేసి ఒక మహిళ కొన్ని లక్షలు పోగొట్టుకుని పోలీస్ స్టేషన్ దగ్గరికి పోయి ఏం చెప్పిందో తెలుసా? నా డబ్బుల్ని ఎవరో దొంగతనం చేశారని చెప్పేసి చెప్పినటువంటి పరిస్థితి. ఇంకొక చోట ఏమైందంటే దాదాపు ఒక ఒక అబ్బాయి దాదాపు డెబ్ ఎనభై లక్షల రూపాయలు వచ్చేసి బెట్టింగ్ యాప్లో పెడితే పోలీసు సైబర్ క్రైమ్కి వాళ్ళ ఫాదర్ వాళ్ళంతా కూడా బయటకు వచ్చి చెప్తే దాదాపు అరవై లక్షల రూపాయలు రికవరీ చేసినటువంటి పరిస్థితి. నిన్న బెట్టింగ్ యాప్స్ కారణంగా, ఈ లోన్ యాప్స్ కారణంగా, బెట్టింగ్ యాప్స్ కారణంగా ఏం జరిగిందంటే ఒక ఒక యువకుడు తన భార్యకి తన చిన్న పిల్లకి పాయిజన్ ఇచ్చి చంపేసి ఇతను కూడా చంపుకున్న చచ్చిపోయినటువంటి పరిస్థితి. ఇది బెట్టింగ్ యాప్స్ కారణంగా జరుగుతుంది. ఇది రియాలిటీ, ఇది గ్రా గ్రౌండ్ రియాలిటీ ఇది. అయితే మరి ఆ naanveshana వచ్చేసి రోజుకు ఒకసారి బెట్టింగ్ యాప్స్ మీద వీడియోలు చేయడం అయితే జరుగుతుంది. సో బెట్టింగ్ యాప్స్ ఎవరైతే ప్రమోట్ చేస్తున్నారో వాళ్ళ మీద మీరు చూడండి, ప్రతి వెబ్సైట్లో బెట్టింగ్ యాప్ ప్రమోషన్ జరుగుతుంది. సో డ్రీమ్ లెవెన్ అనేది ఏమన్నా భగవద్గీత ప్రవచనాలు చెప్పేటటువంటి వెబ్సైటా? కాదు కదా. ఇది డై ఎవరు ప్రమోట్ చేస్తున్నారు? డైరెక్ట్ కొన్ని ఐపీఎల్ టీమ్స్ ప్రమోట్ చేస్తున్నాయి. అదేవిధంగా బీసీసీఐ ప్రమోట్ చేస్తున్నటువంటి పరిస్థితి. అంటే బీసీసీఐ కింద కదా ఈ ప్లేయర్స్ అంతా ఉండేది. అదేవిధంగా ఈ దేశంలో ఉన్నటువంటి టీవీ ఛానల్స్ అన్నీ కూడా ప్రమోట్ చేస్తున్నటువంటి పరిస్థితి. ఓన్లీ డ్రీమ్ లెవెన్, ఇంకా రకరకాల బెట్టింగ్ యాప్స్ ఇప్పుడు సోషల్ మీడియాలో సర్క్యులేట్ అవుతున్నాయి. ఇప్పుడు naanveshana వచ్చేసి రోజుకు ఒకసారి, రోజుకు ఒక వీడియో పెడుతున్నాడు బెట్టింగ్ యాప్స్కి సంబంధించి. సరే పెడుతున్నాడు కరెక్టే. మరి బెట్టింగ్ యాప్స్ బ్యాన్ అవుతున్నాయా? బెట్టింగ్ యాప్స్ని క్లోజ్ చేయగలుగుతున్నారా? బెట్టింగ్ యాప్స్ క్లోజ్ చేసే పరిస్థితి ఎవరి చేతిలో ఉంటుంది? దీనికంటే ముందు ఇంకో విషయం మాట్లాడాలి. ఇప్పుడు ఇప్పుడు బెట్టింగ్ యాప్స్కి సంబంధించి ఈయన రోడ్డు ఎక్కాడు అనుకుందాం. సో అది ఇంకా తెలియని వాళ్ళకి ఇంకా స్పష్టంగా తెలుస్తుంది అసలు బెట్టింగ్ యాప్స్ అంటే ఏంటి, వాటిని ఎందుకు ప్రమోట్ చేస్తారు, ఎందుకు చేస్తున్నారు అని చెప్పేసి. ఆడేవాడు అలాగా ఆడుతున్నాడు. కానీ దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంటుంది? సో కొంతమంది యూట్యూబర్స్ మీద ఉంటుందా? లేదు. ఆడేవాళ్ళ మీద ఉంటుందా? లేదు. ఎవరి కట్టడి చేయాలి? ఎవరు కట్టడి చేయాలి? గవర్నమెంట్స్ కట్టడి చేయాలి. ఇప్పుడు మన మన సమాజంలో సిగరెట్స్ ఉన్నాయి, బీడీలు ఉన్నాయి. ధూమపానం మా ఆరోగ్యానికి హానికరం అంటారు, లంగ్స్ పోతాయి అని చెప్తారు, ఇంకా అనేక రకాల అనారోగ్య సమస్యలు వస్తాయని చెప్తారు. మరి ఈ సిగరెట్స్ని ఎందుకు కంట్రోల్ చేయట్లేదు? ఎందుకు బ్యాన్ చేయట్లేదు? బ్యాన్ చేయాల్సింది ఎవరు? మన దేశం మొత్తం సిగరెట్స్ని బ్యాన్ చేస్తే ఆ సిగరెట్స్ ఇంకెక్కడి నుంచి కొనుక్కోవాల్సి? ఒకవేళ బ్లాక్లో వచ్చినాయి అనుకుందాం ఇతర దేశాల నుంచి, ఎంత వస్తుంది? ఎంత క్వాంటిటీలో రాగలిగితే? చాలా తక్కువ క్వాంటిటీలో రాగలిగితే వాటిని పట్టుకోవచ్చు విజిలెన్స్ అధికారులు. అంటే ఇప్పుడు మనం ఎంత రోడ్డెక్కి కరిచినా, ఎంత గీ పెట్టినా ఒక పది మందికి ఒక వంద మందికి వ్యూస్ కోసం వస్తున్నాయే తప్ప గ్రౌండ్ మన లోపలికి వెళ్ళి మాట్లాడుకుంటే కనుక దీనికి ఈ కాసుకున్నటువంటి రూట్స్ని క్లియర్గా తెంపేటటువంటి పరిస్థితి ఎక్కడ కూడా లేదు. కేంద్ర ప్రభుత్వం చొరవ తీసుకుని వీటిని బ్యాన్ చేయాలా, IT ministry చొరవ తీసుకుని వీటిని బ్యాన్ చేయాలా. కేంద్ర ప్రభుత్వంలో ఉన్నటువంటి IT ministry ఎవరైతే ఉంటారో ఆ IT ministry వచ్చేసి ఈ యాప్స్ అన్నింటిని బ్యాన్ చేయాలి. ఇప్పుడు మన టిక్ టాక్ని బ్యాన్ చేసినట్టున్నారు, పబ్జీని బ్యాన్ చేసినట్టున్నారు, రకరకాల యాప్స్ని ఆ టైంలో బ్యాన్ చేశారు. ఒక అరవై రెండు యాప్స్ని బ్యాన్ చేశారు మన పుల్వామా అటాక్ ఆ తర్వాత. మరి ఇప్పుడు ఈ యాప్స్ని ఎందుకు బ్యాన్ చేయట్లేదు? ఎందుకంటే గవర్నమెంట్స్కి ఫండ్ పోతుంది అనుకుంటా బహుశా. అదేదో గేమింగ్ కంపెనీ ఎలక్ట్రల్ బాండ్స్లో కొన్ని వంద వేల కోట్ల రూపాయలు బీజేపీకి పంపించినటువంటి పరిస్థితి ఎలా? సో రోజు రోడ్డు ఎక్కేసి మనం వాగితే జస్ట్ వ్యూవర్షిప్ పెరిగిద్ది, మన మీద పాజిటివ్ కన్సర్న్ పెరిగిద్ది తప్ప దీనికి ఎట్లాంటి కంక్లూజన్ రాదు, ఎలాంటి రిజల్ట్ రాదు అనేది నేను చెప్పాలనుకుంటుంది ఇక్కడ. ఇంకోటి ఉంది, ఇప్పుడు గుట్కాలు ఉన్నాయి. సౌత్ సైడ్ గుట్కాలు చాలా తక్కువ మంది తింటారు, కానీ నార్త్ సైడ్ ప్రతి ఒక్కడు గుట్కా తింటాడు, మెజారిటీ గుట్కా తింటారు. వాళ్ళ వాళ్ళ రైల్వే స్టేషన్లు చూసినా, బస్ స్టేషన్లు చూసినా, ఇళ్ళు చూసినా, ఏ కార్నర్ చూసినా కానీ మంచి పెయింటింగ్లు వేస్తారన్నమాట రెడ్ కలర్తో. మరి గుట్కాలు బ్యాన్ చేయాల్సింది ఎవడు? గుట్కాని ఎవడు ప్రమోట్ చేస్తున్నాడు? ఏదో పలుకుల్లో కేసరి ఉందంటూ ఒక అక్షయ్ కుమారు, ఒక అమి అమితాబ్ బచ్చను, ఒక అభిషేక్ బచ్చను, ఎవడో ఎస్ఆర్కే షారుఖ్ ఖాను, అమీర్ ఖాను, హృతిక్ రోషను, వీళ్ళంతా కూడా ప్రమోట్ చేస్తున్నాడు. అజయ్ దేవ్గన్ ఏందో మరి పైకేసుకొని మా నా అభిమానులంతా తినండి, నోటి మొత్తం క్యాన్సర్ తెచ్చుకోండి అని చెప్పేసి ప్రమోట్ చేస్తున్నటువంటి పరిస్థితి. మరి గుట్కా అంత భయంకరమైంది కాబట్టి గుట్కా తినడం కోసం ఓవరాల్ క్యాన్సర్ వస్తుందని చెప్పేసి చెప్తుంటే మరి దాన్ని ఎందుకు బ్యాన్ చేయట్లేదు? బ్యాన్ చేయాల్సిన బాధ్యత. ఇప్పుడు నేను రోజు వీడియో పెడతా ఒకటి, గుట్కాని బ్యాన్ చేయండి, గుట్కాని బ్యాన్ చేయండి, గుట్కాని బ్యాన్ చేయండి. బ్యాన్ చేయాల్సిన వాడు ఎవడు? ఎప్పటి నుంచి చెప్తున్నారు? ప్రజల ఆ ఆరోగ్య పరిస్థితి గురించి తెలీదా? ధూమపానం తాగకండి అని చెప్పేసి బస్సుల్లో, హాస్పిటల్స్లో, స్కూల్ దగ్గర రాస్తారు కదా. మరి ఆ విషయం గవర్నమెంట్కి తెలియదా? ఎందుకు బ్యాన్ చేయట్లేదు? మద్యం విషయానికి వద్దాం. మద్యం తాగితే లివర్ పాడైపోద్ది, బాడీ పాడైపోద్ది, ఇల్లు ఒళ్ళు అన్నీ గుల్లైపోతాయి అని ప్రతి ఒక్కరికి తెలుసు కదా. మరి అలాంటప్పుడు గవర్నమెంట్స్ ఎందుకు చొరవ తీసుకొని లిక్కర్ని బ్యాన్ చేయట్లేదు? ఇది గవర్నమెంట్ మనం ప్రశ్నించాల్సింది. సరే, ఈ గేమ్స్ ప్రమోట్ చేసేవాడు తప్పు, అవన్నీ కట్టడి చేయాలా, కరెక్టే. కానీ కానీ వీటిని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది కదా. మనం ఓటు వేసి గెలిపిస్తున్నటువంటి గవర్నమెంట్స్ మీద ఉంది కదా. బీజేపీ పార్టీ మీద దేశ మేమంతా దేశ ఉద్ధారకులం, మా నినాదం ఒక్కటే, రాముడు అన్నీ ఇదే చెప్పాడు అన్నప్పుడు రాముడు ఎక్కడ కూడా ఆల్కహాల్ తాగమని చెప్పలేదు కదా, మరి బ్యాన్ చేయాలి కదా. రాముడు ఇది తాగు, ఇది స్మోకింగ్ చేయొద్దని చెప్పాడు కదా, చేయకూడదు కదా. రాముడు గుట్కాలు వాడొద్దు అన్నాడు కదా, చేయి చెప్పాడు కదా. అంటే గుట్కాలు, స్మోకింగు, మందు అని ఆయన డైరెక్ట్గా చెప్పకపోయినా ఏ అయితే దుర్వ్యసనాలు ఉన్నాయో ఆ వ్యసనాలను మీరు ఎట్టి పరిస్థితుల్లో కూడా అలవాటు చేసుకోవద్దని చెప్పేసి భగవద్గీత చెప్పింది కదా మనకి. మరి వాటన్నిటిని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత భగవద్గీతలో అంత గీతోపదేశం చేసినప్పుడు, రామాయణంలో అంత గొప్ప గొప్ప నీతి కథలు ఉన్నప్పుడు, మరి అలాంటిది రోజు బీజేపీ అజెండానే హిందుత్వంగా పెట్టుకుని నడుస్తున్న ఈ రోజుల్లో మరి హిందూ గాడ్స్ అయినటువంటి రాముడు కావచ్చు, కృష్ణుడు కావచ్చు, విష్ణువు కావచ్చు, ప్రతి ఒక్కరు చెప్పినటువంటి మాటల్ని వీళ్ళు ఎందుకు తీసుకెళ్ళట్లేదు? నేను అదే అడగాలనుకుంటాను. naanveshana రోజుకొకసారి బయటకు వచ్చి అడ్డగోలుగా మాట్లాడి వీడియోలు చేసినంత మాత్రాన అక్కడేం పోవదు. జస్ట్ ఏంటంటే వ్యూవర్షిప్ పెరుగుతుంది, జనానికి ఇంకొంచెం తెలుస్తుంది బెట్టింగ్ యాప్స్ అంటే ఏంటి, దాని కథ ఏంటండి. బెట్టింగ్ యాప్స్ని బ్యాన్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్స్ మీద ఉంది. నువ్వు కోర్టుకు పోయినా కానీ గవర్నమెంట్స్, కోర్టుకు తెలియదా, సుప్రీంకోర్టుకి తెలియదా, సుప్రీంకోర్టు అత్యున్నత జడ్జికి తెలియదా సిగరెట్ కాల్చడం వల్ల నష్టం జరుగుతుందని, లేదంటే బెట్టింగ్ యాప్స్ వాడడం వల్ల నష్టం జరుగుతుందని, లోన్ యాప్స్ వల్ల నష్టం జరుగుతుందని? వాళ్ళు ఈ సమాజంలో లేరా? వాళ్ళు ఆ స్థాయికి వెళ్ళారంటే ఎంత చదువులు చదివారు? వాళ్ళు సమాజంలో ఎన్ని చూస్తున్నారు రోజు? సో వాళ్ళకి తెలిసి కూడా ఎందుకు చేయట్లేదు? ఎందుకు బ్యాన్ చేయరు? ఆల్కహాల్ బ్యాన్ చేయండి, స్మోకింగ్ బ్యాన్ చేయండి, గుట్కాలు తినడం బ్యాన్ చేయండి, లోన్ యాప్స్ బ్యాన్ చేయండి, ఇప్పుడు ఈ get online betting apps ban చేయండి. మీ చేతిలోనే కదా ఉంటుంది, మీ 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 IT ministry దగ్గరే కదా ఉంటుంది. మన కంట్రీలో ఏ యాప్స్ వాడాలి, ఏ యాప్స్ వాడకూడదు కంట్రోల్ చేయాల్సిన బాధ్యత మనపై ఉంటుంది కదా. సో ఇది పరిస్థితి. రోజుకొక్కసారి రోడ్డెక్కి మాట్లాడినంత మాత్రాన ఉపయోగం లేదని నేను చెప్పేది. సరే, ఒక ఒక అవేర్నెస్ వచ్చిద్ది, ఒక అవేర్నెస్ వచ్చిద్ది అంటే రోజు చెప్తున్నారు సిగరెట్ తాగడం, దాని మీద ఇంత పెద్ద లేబుల్ వేస్తాడు, స్మోకింగ్ చేయడం మీ ఆరోగ్యానికి హానికరం, smoking is injurious to health అని చెప్పేసి దాని మీద ఇంత పెద్ద రాస్తాడు. మరి ఏమవుతుంది? గుట్కాలు తింటే క్యాన్సర్ వచ్చిందని చెప్పి అంత పెద్ద బొమ్మ వేస్తాడు. ఎందుకు ఎందుకు? సో ఆల్కహాల్ తాగితే కిడ్నీలు పాడైపోతాయి అని చెప్తారు, మరి ఎందుకు తాగుతున్నారు? కంట్రోల్ చేయాల్సిన బాధ్యత ఎవరి మీద ఉంది? ప్రభుత్వాలే ఈ రోజున ముందు నమ్ముతున్నటువంటి పరిస్థితి. మనం కొట్లాడాల్సింది ప్రభుత్వాల మీద, మనం కొట్లాడాల్సింది మన ఇంటికి ఓటు అడగడానికి వచ్చేవాడి మీద, అంతే తప్ప ఓ నలుగురు యూట్యూబర్ల మీద పడి ఏం వస్తుంది? ఏం రాదు నాకు తెలిసి. ఇప్పుడు bayya sunny yadav మహా అయితే డీఫేమ్ అవుతాడు, అంతకు మించి ఏమవుతుంది? ఇంకోటి ఉంటాడు, వాడు డీఫేమ్ అవుతాడు. ఇంకోటి ఇప్పుడు బెట్టింగ్ యాప్స్ ఇంకోటి ప్రమోట్ చేస్తాడు, వాడు డీఫేమ్, అంతకు మించి ఏమవుతుంది? దీనికి అల్టిమేట్గా కంక్లూజన్ రాదు కదా. మీరు ఏ ఏ వెబ్సైట్కి వెళ్ళినా బెట్టింగ్ యాప్స్ ప్రమోషన్ జరుగుతుంది, ఏ వెబ్సైట్ గూగుల్ ప్రమోట్ చేస్తున్నటువంటి పరిస్థితి. సో ఇది పరిస్థితి. డ్రీమ్ లెవెన్ ఉంది, అది భారీ స్థాయి ప్రమోషన్ జరగట్లేదా దానికి? అది బెట్టింగ్ యాప్ కాదా ఏంటి? దానికి ఎవడెవడు టాప్ క్రికెటర్లు అంతా ప్రమోట్ చేస్తున్నారు కదా, సెహ్వాగ్ దగ్గర నుంచి మొదలు పెడితే రకరకాల అంతా ప్రమోట్ చేసి పంపిస్తున్నారు కదా. సో నేను అల్టిమేట్గా చెప్పేది ఒక్కటే, naanveshana ఎంత గింజుకున్నా దీన్ని కంట్రోల్ చేయలేరు. దీన్ని కంట్రోల్ చేయాల్సిన బాధ్యత గవర్నమెంట్ మీద ఉంది. మీ ఇంటికి ఎవడైతే ఓటు అడుగుతాకు వస్తాడో వాడిని అడగండి, మా బెట్టింగ్ యాప్స్ని IT ministry ఏదైతే ఉంటుందో బెట్టింగ్ యాప్స్ని క్లోజ్ చేసేయండి, స్మోకింగ్ని క్లోజ్ చేయండి, భూస్థాపితం చేయండి, ఆల్కహాల్ని భూస్థాపితం చేయండి అని చెప్పేసి మీరు కోరండి. అప్పుడు మార్పు రావడానికి అవకాశాలు ఉన్నాయి. అంతే తప్ప నేను ఒక యూట్యూబ్ ఛానల్ పెట్టుకుని దాంట్లో ఒకటి మీద దుమ్మెత్తి పోస్తా ఉంటే పెద్ద జరిగేది ఏం లేదు. మహా అయితే డీఫేమ్ అవుతుంది, అంతకు మించి పెద్ద ఊడిపడేది అయితే ఏం లేదు. మహేష్ బాబు ఆల్కహాల్ని ప్రమోట్ చేస్తుంటాడు. ఆయన అభిమానులు మరి ఇప్పుడు వాళ్ళు అందరూ ఎదురు తిరగాలి కదా, మహేష్ బాబుకి అగెనెస్ట్గా మాట్లాడాలి కదా. సో ఇప్పుడు ఎక్కడ దాకా ఉంది? ఇప్పుడు సాఫ్ట్ డ్రింక్స్ ఉన్నాయి, కొన్ని సాఫ్ట్ డ్రింక్స్, వాటిని తాగితే నిజంగా అనేక అనారోగ్య సమస్యలు వస్తాయి. సాఫ్ట్ డ్రింక్ తాగితే కూడా అనారోగ్య సమస్యలు వస్తాయి అంటే కొన్ని ఉన్నాయి అన్నమాట. అదే స్టింగ్ అనుకుంటా, ఒకసారి తాగి చూడండి తెలుస్తుంది. దాని గురించి యూట్యూబ్లో లేకపోతే గూగుల్లో కొట్టి చూడండి, అది తాగితే ఎన్ని రకాల అనారోగ్య సమస్యలు వస్తాయో. అది పరిస్థితి. అంటే ఫైనల్గా చెప్పేది ఏంటంటే, మనం యూట్యూబ్లోకి ఎక్కి వంద వీడియోలు చేసినా ఉపయోగం లేదు. మన ఇంటికి ఎవడైతే రాజకీయ నాయకుడు వస్తాడో వాడిని నిలదీసి చేయండి, లేకపోతే కోర్టులో వేయండి. మనం రోడ్డు ఎక్కితే ఏం ఉపయోగం లేదు, కోర్టులు అన్నా పడాలా, పిల్లన్నా పడితే అప్పుడు ఏదో ఒకటి చేయొచ్చు. సో అది పరిస్థితి. దాన్ని ప్రజలకు ఇంకా భయంకరంగా తీసుకెళ్ళొచ్చు, అది పరిస్థితి. అంతకు మించి రోజుకు ఒకసారి ఒక వీడియో పెట్టినా పెద్ద ఉపయోగం అయితే లేదనేది నా అభిప్రాయం. మరి మీ అభిప్రాయం చెప్పండి.